అన్నదాత సుఖీ భవ.
ఓం శ్రీ గురుభ్యో నమో నమః. తవస ఫలగోత్రోద్భవస్యమానస్యానాం మధు విజయకుమారెడ్డి నాం దేశ సౌజన్య ప్రియనాం దేశ మోక్షితరెడ్డి నాం దేశ్యానాం సతి గౌతమ్ సాయిరెడ్డి నాం దేశ్యాం సహ కుటుంబానాం సతి గౌతమ్ రెడ్డి సాయిరెడ్డి నాం దేశ్యానాం జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో మహేశ్వరాయ నమో జాంబవి నమో వినాయక నమో శశేఖరాయ నమో వామదేవాయ నమో నమః. సహస్రలింగేశ్వరాయ నమో. వనస్పతిరదోపతిగంధాఢ్యోతముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయాం ప్రదుర్వదాం. ఓం భూర్భువస్వ తత్సర్వధర్మ్యమృగో దేవసిదిం ధియో యో న ప్రచోదయాత్. ఓం త్రిఫలనైవేద్య నివేదయామి. ఓం హిరణ్యపాత్రం మదోపూర్ణం దధాతి మదవ్యహస్తానే తేకదహం బ్రాహ్మణః ఉపాహార దేవంగళనీరాజంద్రశుద్ధాచమనం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి సింగపూర్లో ఉంటున్నటువంటి మరి సత్తి మధు విజయ్ కుమార్ రెడ్డి గారు, అలాగే సౌజన్య ప్రియ గారుల కుమారుడైనటువంటి మరి సత్తి గౌతమ్ సాయి రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి సో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి సత్తి గౌతమ్ సాయి రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మరి సత్తి గౌతమ్ సాయి రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.
గౌతమ్ బాబు, నీ పుట్టినరోజు శుభాకాంక్షలు. మా కడుపులు నింపినావు, మీరు ఎప్పుడూ చల్లగా ఉండాలి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి మీరు.